గుడ్ మార్నింగ్, నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు share market pre open market open అయింది. నిఫ్టీ, సెన్సెక్స్ అన్నీ కూడా అప్ ట్రెండ్ వెళ్తూ ఉన్నాయి. Reliance Industries one is to one bonus ప్రకటించడం వల్ల ఆ షేర్ ముందుకెళ్తూ ఉంది. అదేవిధంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా ముందుకెళ్తూ ఉంది. అదేవిధంగా మనకు లూపిన్, అదేవిధంగా ఉత్తమ్ షుగర్ స్టా స్టాక్స్ కూడా కొంచెం అప్ ట్రెండ్ వెళ్తూ ఉన్నాయి. ఇంకా మనకు డౌన్ ట్రెండ్ చాలా తక్కువ స్టాక్స్, స్పైస్ జెట్, అదేవిధంగా కొన్ని మాత్రం మ్యాక్స్, కొన్ని మాత్రమే డౌన్ ట్రెండ్లో ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఫార్మా రంగ షేర్లు కూడా కొంత పెరిగే అవకాశం ఉన్నాయి. ముఖ్యంగా ఎక్స్పోర్ట్ చేసేటువంటి బియ్యాన్ని కానీ ఫుడ్కు సంబంధించినటువంటివి అవన్నీ కూడా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఎక్స్పోర్ట్ చేయడానికి, ఎగుమతి చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ బ్యాన్ను తీసేస్తుంది. అదేవిధంగా ఏదైతే మనకు షుగరుకు సంబంధించినట్టు షుగర్ కూడా ఇథనాల్లో వాడచ్చని ఒక న్యూస్ రావడంతో ఆ కంపెనీ షేర్లు కూడా, ఇథనాల్కు సంబంధించినటివి షుగర్ స్టాక్స్ అన్నీ కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈరోజు కొంత జాగ్రత్తగా ఉండాలని, అదేవిధంగా ప్రీ మార్కెట్ను బెట్టింగ్ చేసేటప్పుడు నిఫ్టీ మీద, నిఫ్టీ ఫిఫ్టీ మీద బెట్టింగ్ చేస్తే, కాల్ తీసుకుంటే కొంచెం లాభం వచ్చేదానికి అవకాశం ఉంది. కేవలం పది ఇరవై పాయింట్లే లాభం చూసుకొని ట్రేడ్ చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ పెట్టుకుంటే ఈ అన అంతర్జాతీయంగా ఏదో న్యూస్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా డౌన్ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ఓవరాల్గా చూస్తే మార్కెట్ అంతా కూడా అప్ ట్రెండ్ మూడ్లో ఉంది. కాబట్టి హెచ్డిఎఫ్సి బ్యాంకును ఫోకస్ చేయొచ్చు. Thank you very much.